వైసీపీ నేతలు పేర్ని నాని, గుడివాడ అమర్నాథ్ వ్యాఖ్యలపై టీడీపీ నేత buddha venkanna ఫైర్ అయ్యాడు. మాజీ మంత్రులు పేర్ని నాని, గుడివాడ అమర్నాథ్లు మంత్రి మతి భ్రమించి మాట్లాడుతున్నారు. ప్రజలు చీకొట్టినా వీళ్ళు చంద్రబాబుపై విమర్శలు చేస్తున్నారు. రాష్ట్రాన్ని చంద్రబాబు అభివృద్ధి ఆంధ్రప్రదేశ్గా మారిస్తే జగన్ అప్పులుగా ఆంధ్రప్రదేశ్గా మార్చారని విమర్శలు గుప్పించారు. తప్పుడు కేసులతో చంద్రబాబును జైలుకు పంపారు. దేశం మొత్తం ఇతర దేశాల్లో స్థిరపడిన వారంతా చంద్రబాబుకు మద్దతుగా నిలిచారని అన్నారు.
కోడిగుడ్లకి ఈకలు పీకాడు. ఇంకొక ఆయనేమో బందర్లో అభివృద్ధి చేసిన పాపానికే పోలేదు. ఎందుకంటే బందర్లో అత్యధిక మెజార్టీతో ఓడిపోయిన ఏకైక వ్యక్తి పేర్ని నాని కొడుకు. అంటే పేర్ని నానికి బందర్లో అంత మంచి పేరు ఉంది. వీళ్ళిద్దరూ చంద్రబాబు గారి గురించి విమర్శిస్తూ జగన్మోహన్ రెడ్డి గురించి పొగుడుతున్నారు. ఓకే, ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణ. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ అంటే స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చాడు. అదే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అప్పుల ఆంధ్రప్రదేశ్గా మార్చి ఇవాళ ఈ రాష్ట్రంలో అప్పులు తప్ప ఏమీ లేవు.